అబ్జెక్షన్ చేస్తే చెప్పు, అబ్జెక్షన్ చేయడానికి సాధ్యం కాదు. అబ్జెక్షన్ చేస్తే చేస్తే ఇప్పటి నుంచే ఒక చర్చ ఇద్దరికి ఒక ఒప్పందం జరగాలి. కర్ణాటక ప్రభుత్వం, ఆంధ్ర ప్రభుత్వం రెండు మాట్లాడుకొని ఈ పని చేద్దాం, ఈ పని చేద్దామని ఒక అభిప్రాయం రావాలి. వస్తే సమస్య ఉండదు.
విజయవాడలో బొత్స సీతారాం అట్లా పైకి తీసుకుపోయినారు కదా, అట్లా కట్టిన తర్వాత మొదలే అక్కడ అక్కడ కట్టేస్తారు.
ఆ, అవును.
కట్టిన తర్వాత అప్పుడు అక్కడ నీళ్ళు తీసుకుపోయిన తర్వాత మనం ఏం చేస్తాం? అందుకని మన రాష్ట్రంతో మాట్లాడి ఎక్కడెక్కడ ఎన్నెన్ని నీళ్ళు
ఆ, రోడ్డు కావాలా? అది అంటే బాగా కాదన్నా. బ్రిడ్జ్ నిర్మాణము అనేది ప్రయోజనకరం. అయితే బ్యారేజీ కనుక కట్టే మాట అయితే మన రాష్ట్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడి రెండు ఒక అభిప్రాయానికి వచ్చి బ్యారేజీ కడితే అప్పుడు మనకు నీళ్ళు వస్తాయి, వాళ్ళకు నీళ్ళు వస్తాయి. ఒకరి వైపే వాడుకుంటామనేది న్యాయం కాదు. ఇట్లా పట్టుకోవాలి, అంతేనా? మర్చిపోయినాడు కదా, మర్చిపోయినాడు వాడు. అంతే, డైరెక్ట్ నువ్వే పట్టుకో. ఇదే అంతే, ఇట్లా పట్టుకోవడమే. అట్లా పట్టుకోనా, నిలబడన్నా. రైతు సంఘం
అది అది రావాల్సిందే, రావాలా.
ఫోటో తీస్తున్నావా, వీడియో తీస్తున్నావా?
వీడియో ఫోటో రెండు రెండు.
స్టార్ట్ చేద్దామా? తుంగభద్ర నది మంత్రాలయం నియోజకవర్గం తుంబలూరు గ్రామం సరిహద్దులో మనం ఉన్నాం. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం రాయచూరు జిల్లా మాన్వి తాలూకా చీకలపరివి అనే గ్రామం నుండి మంత్రాలయం నియోజకవర్గంలోని తుంబలూరు అనే గ్రామం మధ్యలో తుంగభద్ర నది మీద బ్రిడ్జి కమ్ బ్యారేజ్ నిర్మించే సన్నాహాలు చేస్తుందని చెప్పేసి పత్రికల్లో వచ్చింది. ఇక్కడ రైతులతో మాట్లాడాం. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి ఇక్కడ రైతులతో మాట్లాడినప్పుడు రైతుల యొక్క అభిప్రాయం అంటే బ్రిడ్జి నిర్మాణం అనేది చాలా అవసరం.
మాన్వి నుంచి ఇటు మంత్రాలయం వైపు వచ్చే రవాణా సౌకర్యం చాలా చాలా కాలంగా కోరుతున్నారు ప్రజలు. ఇప్పుడు సాకారం అవుతుంది. ఆ రకంగా బ్రిడ్జి నిర్మాణం చాలా అవసరం అని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారు. అయితే ఈ బ్రిడ్జితో పాటుగా బ్యారేజీ కూడా నిర్మించాలన్న ఒక ప్రయత్నం కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి చెబుతూ ఉన్నారు. మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి మేము కోరేది ఏమనంటే, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కర్ణాటక ప్రభుత్వంతో చర్చించాలి. ఏదైతే బ్యారేజ్ నిర్మాణమే కనుక జరిగితే అది కేవలం కర్ణాటక ప్రాంత రైతుల ప్రయోజనాల కోసం మాత్రమే కాకుండా ఆంధ్ర ప్రాంతం, ముఖ్యంగా కర్నూలు జిల్లా కర్నూలు జిల్లా రైతుల యొక్క ప్రయోజనాలు కాపాడేలాగా ఈ ప్రాంతంలో మెట్ట గ్రామాలు చాలా ఉన్నాయి. కొన్ని వేల ఎకరాల భూములకు ఇప్పటికి కూడా ఎల్ఎడిస్ ద్వారా నీళ్ళు లేవు, లేదు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్ళు లేవు. రైతులు వాళ్ళ స్వయం కృషితోటి వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని కరెంటు మోటార్లు, ఆయిల్ మోటార్లు పెట్టుకొని సాగు చేసుకున్న పరిస్థితి ఉంది. అందుకని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము కోరుతున్నాం, తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కర్ణాటక ప్రభుత్వంతో చర్చలు జరపాలి. బ్యారేజీ కనుక నిర్మాణం జరిగితే ఆ బ్యారేజీ వల్ల కేవలం కర్ణాటక రైతులకే కాదు, ఆంధ్రప్రదేశ్ రైతులు, అందులో కర్నూలు జిల్లా రైతులకు కూడా ప్రయోజనం కలిగేలాగా రాష్ట్ర ప్రభుత్వం, ఇరు ప్రభుత్వాలు చర్చల ద్వారా ఒక ఒప్పందానికి రావాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అంతేకాదు, గత అనేక దశాబ్దాలుగా గుండ్రేవుల రిజర్వాయర్ నిర్మాణం చేయాలని చెప్పేసి ఈ ప్రాంత రైతులు కోరుతున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రతిపాదన కూడా వచ్చింది. అయితే ప్రతిపాదన దశలో ఆగిపోయింది. ఇప్పుడు రెండు రాష్ట్రాలు అయిపోయాయి, తెలుగు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. ఒక అంతర్రాష్ట్ర ప్రాజెక్టుగా మిగిలిపోయింది. అందుకనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మేము కోరేదేమనంటే, గుండ్రేవుల రిజర్వాయర్ నిర్మాణం చేయడం ద్వారా కర్నూలు జిల్లా రైతులకే కాదు, మొత్తం రాయలసీమ కడప దాకా కర్నూలు, నంద్యాల, కడప ఈ మూడు జిల్లాల ప్రయోజనాలు నెరవేరుతాయి. అట్లే తెలంగాణలో ముఖ్యంగా గద్వాల జిల్లా, అలంపూర్ ఇట్లాంటి వెనుకబడ్డ ప్రాంతాల జిల్లా, ఆ జిల్లా కూడా ప్రయోజనం కలుగుతాయి. కర్ణాటకలో కొన్ని ప్రాంతాలకు ఇబ్బంది కలుగుతుంది, అందుకని వాళ్లకు ప్రయోజనం కలిగేలాగా గుండ్రేవుల రిజర్వాయర్ నిర్మించాలి. ఇప్పుడు ఏదైతే బ్యారేజ్ ప్రతిపాదిస్తున్నారో ఈ బ్యారేజ్ నిర్మాణానికి సంబంధించి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఉంది, మొద్దు నిద్ర నటిస్తూ ఉంది. ఈ మొద్దు నిద్ర నుంచి లేయండి. కర్ణాటకనేమో ఒకవైపు నిర్మాణం ప్రారంభిస్తే కనీసం చర్చలు కూడా ఈ ప్రభుత్వం జరపడం లేదనంటే మరి ఈ ప్రభుత్వానికి ఈ ప్రాంత రైతుల ప్రయోజనాలు పడుతుందా లేదా మాకు సందేహం వస్తుంది. ఇక్కడ నుంచి ఎన్నికైన ఎమ్మెల్యేలు, ఎంపీ ఏం చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈ ప్రాంత రైతుల ఓట్లు మీకు కావాలా? ఈ ప్రాంత రైతుల పొలాలకు నీళ్ళు ఇచ్చే బాధ్యత మీకు లేదా అని చెప్పేసి అడుగుతున్నాం. అందుకే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా ఈరోజు ఈ ప్రాంతం పర్యటించడానికి వచ్చాం.
ఒక బృందం, ఆ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు వెంకటేశులు, జిల్లా సహాయ కార్యదర్శి మల్లయ్య, మన కౌతాళం మండలం కార్యదర్శి ఈరన్న, రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి నేను, ఇంకా ఇతర రైతు ప్రతినిధి బృందం, ఈ ప్రాంత రైతులందరూ కూడా ఈ ప్రాంత పర్యటించడం జరిగింది. ఇది చూసిన తర్వాత మాకు అనిపించింది, మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చాలా మొద్దు నిద్రలో ఉంది, కర్ణాటక ప్రభుత్వం అడ్వాన్స్ అవుతూ ఉంది. అందుకని కర్ణాటక ప్రభుత్వాన్ని వెనువెంటనే చర్చించాలి, ఇరువురి ప్రయోజనాలు ఒనగురేలాగా, అదేదో ఒక ప్రాంతానికి వ్యతిరేకం ఒక ప్రాంతానికి అనుకూలం కాదు, రెండు ప్రాంతాల రైతులకు ప్రయోజనం కలిగేలాగా చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా కర్నూలు జిల్లా రైతాంగం ఇప్పటికే కరువుతో అల్లాడుతున్నారు, వలసలు పోతున్నారు. ప్రతి ఏటా వలసలు నివారించబడాలన్నా, రైతులకు పంటలకు నీళ్లు కావాలన్నా ఈ ప్రాజెక్టు కర్నూలు జిల్లా రైతులకు ఉపయోగపడేలాగా రీడిజైన్ చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి డిమాండ్ చేస్తారు. మాట్లాడే
ఈరోజు ప్రధానంగా రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ తుంగభద్ర నది ఏదైతే కర్ణాటక వాళ్ళు ఈ నది వెంట రోడ్డు నిర్మాణం చేయాలని ప్రతిపాదన మన కర్నూలు జిల్లా అధికారులకు ఇచ్చినారో దాన్ని పరిశీలన చేయడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ప్రధానంగా ఈ కౌతాళము, అట్లాగే పెద్దకడబూరు, ఆదోని ఇట్లాంటి అన్ని మండలాల్లో మెట్ట ప్రాంతం ఎక్కువ ఉంది. ఈ ప్రాంతం సాగునీళ్ళు అందాలన్నా వెంటనే కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడి ఆ బ్యారేజ్ వల్ల మన కర్నూలు జిల్లాకు కనుక ఉపయోగపడితే వాళ్ళతో వెంటనే చర్చలు జరిపి దాన్ని ఇద్దరు కలిసి నిర్మించడం ఒక రకంగా ఉపయోగమే. అయితే వాళ్ళు రోడ్డు నిర్మాణం చేస్తే కూడా ఇక్కడ రవాణా సౌకర్యం మెరుగుపడుతుంది. అట్లాగే బ్యారేజ్ నిర్మాణం అయితే రెండు ఇక్కడ కర్నూలు జిల్లాకు, ఆంధ్రాకి, అట్లాగే కర్ణాటక ఉపయోగపడే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం చొరవ చేసి వెంటనే వాళ్ళతో చర్చలు జరపాలా. అట్లాగే ఎంతో కాలం నుంచి మనం డిమాండ్ చేస్తున్నాం, ఇక్కడ మేదగనూరు వరద కాలువ నిర్మించాలని మనం డిమాండ్ చేస్తున్నాం. అది కూడా తక్షణంగా ఈ బడ్జెట్లోనే నిధులు కేటాయించి మేదగనూరు వరద కాలువని నిర్మించాలా. అట్లాగే ఆర్టీఎస్ కుడి కాలువ కూడా చిరస్థాయిగా అది చిరకాలం నుంచి పెండింగ్లో ఉంది. ఈ మధ్యన తెలంగాణ ప్రభుత్వము కేంద్ర జలవనరుల సంఘానికి ఫిర్యాదు కూడా చేసింది. అది కూడా ఆర్డీఎస్ కుడి కాలువ ఆగిపోయింది. తక్షణంగా దానిపైన కూడా చర్య తీసుకొని నాలుగు టీఎంసీలు నీళ్లు మరి మనం దాన్ని ఉపయోగించుకుంటే మరి ఈ కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమయ్యే అవకాశం ఉంది. కాబట్టి తక్షణంగా ఆర్డీఎస్ అట్లాగే మేదగనూరు వరద కాలువను కూడా నిర్మిస్తే ఈ ప్రాంతం సస్యశ్యామలం అవడానికి అవకాశం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వలసలు కూడా ఖచ్చితంగా ఆపిన వాళ్ళం అవుతాము. ఇప్పటికే కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో వలసలు దాదాపు ఎల్ఎల్సి కింద వచ్చిన కౌతాళ మండలం కేవలం పదివేల ఎకరాలకే నీరు అందుతుంది. కానీ దాదాపు డెబ్బై వేల ఎకరాలు ఇంకా మెట్ట భూమి ఉంది. అట్లాగే ఆదోని మండలంలో కూడా ఎనభై వేల ఎకరాలు ఉంటే కేవలం రెండు మూడు వేల ఎకరాలకే సాగునీరు అందుతుంది. మిగతాదంతా కూడా మెట్ట.